రమేష్ అన్న ముందు. రైట్ శ్రీకాంత్ సార్ ఇటు చూడండి. రైట్ శ్రీకాంత్ సార్ ఇటు చూడండి.
కృష్ణవేణి అనే ఒక అమ్మాయి మ్యారేజ్ ఉన్న మ్యారేజ్ చేసుకొని రెడీ ఉన్నది. ఎనీ క్యాస్ట్ ఎవరైనా పర్వాలేదు అన్నట్టు అలా డిక్లరేషన్ చేసి
రమేష్.
యాక్చువల్ ఎవరు లేరు. కృష్ణవేణి పేరు మీద ఫోటో యూట్యూబ్లో పెట్టింది ఫేక్.
ఆరు లక్షల ఎనభై ఆరు వేలు కౌంట్ వస్తుంది.
తేదీ ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు రోజున ఆదిలాబాద్ పట్టణానికి చెందిన లక్ష్మీకాంతం అనే ఒక వ్యక్తి వన్ టౌన్ పిఎస్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. అతడు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా crime number six six seven by twenty five under section three eighteen clause four B N S and section sixty six D I T act కింద కేసు నమోదు చేసి incharge inspector Prem Kumar women P S కేసును దర్యాప్తు చేయడం చేయడం జరిగింది. అయితే ఫిర్యాదు సారాంశం ఏంటంటే, ఈ ఫిర్యాదుదారుడు ఫిబ్రవరి నెలలో ఒక యూట్యూబ్లో సెర్చ్ చేయగా ఒక మెట్రిమోనీ సైట్లో బుక్యా గణేష్ అనే ఒక వ్యక్తి అతని ఛానల్లో ఒక అమ్మాయిది ఫోటో అందులో పెట్టి కింద కృష్ణవేణి అనే పేరు రాసి ఈమెకు ఒక వరుడు కావాలను, ఎవరు ఉంటే సంప్రదించగలరని చెప్పి అందులో పెట్టడంతో ఈ ఫిర్యాదుదారుడు ఆ గణేష్కు సంప్రదించగా ఆమె మ్యారేజ్కు రెడీ ఉన్నది, ఆమెకు ఐదారు కోట్ల ప్రాపర్టీ ఉన్నది, తర్వాత ఆమెకు వేరే ఎవరు లేరు అని మరి ఆమెను మాట్లాడిపోయమంటే ఈ గణేష్ ఏం చేసినంటే వాళ్ళ ఫ్రెండ్ ఇంకొక అతను మాలోత్ మంజీ అనే వ్యక్తి ఈ కృష్ణవేణి అనే ఒక మహిళ మాట్లాడినట్టు మాలోత్ మంజీ గొంతు మార్చి కృష్ణవేణి మాట్లాడినట్టు మాట్లాడడం స్టార్ట్ చేశారు. అయితే ఫిబ్రవరి నెల నుంచి ఇది ట్రాన్సాక్షన్ కంటిన్యూగా జరుగుతుంది. అయితే మాలోత్ మంజీ, బుక్యా గణేష్, ఇంకో ఆయన థర్డ్ రూపావత్ శ్రావణ్ కుమార్, వీరు ముగ్గురు ఒక కుట్రపూరితంగా ఎవరైనా వ్యక్తులను మోసం చేయాలనే ఉద్దేశం కొద్దీ సైబర్ ఫ్రాడ్ చేయాలి, చేస్తే మేము దొరకకుండా ఉంటామని చెప్పి పెద్ద ఎత్తున డబ్బులు సంపాదించాలనే ఉద్దేశం కొద్దీ ఒక ప్లాన్ ప్రకారం వీరు ఫిబ్రవరిలో ఈ మాలోత్ మంజీ అనే పర్సన్ కృష్ణవేణి ఒక అమ్మాయి మాట్లాడినట్టు ఈ ఫిర్యాదుదారులతో మాట్లాడడం ప్రారంభించారు. మాట్లాడినప్పుడల్లా ప్రతిరోజు కొన్ని డబ్బులు వేయించుకోవడం జరిగింది ఫోన్పే ద్వారా. ఈ విధంగా ఫిబ్రవరి నుంచి twenty third October twenty twenty five వరకు దాదాపు ఎనిమిది లక్షల రూపాయలు వీరు ఫోన్పే ద్వారా ఫిర్యాదుదారు నుంచి తీసుకోవడం జరిగింది. ప్రతిసారి మాట్లాడిన ఫోన్ల ద్వారా మాట్లాడి తీయ తీయ మాట్లాడుతూ నేను మ్యారేజ్కి రెడీ ఉన్నా అని చెప్పి మాయ మాటలు చెప్తూ, కోట్ల రూపాయల ప్రాపర్టీ ఉంది, మాకు కూడా గోల్డ్ బిజినెస్ హైదరాబాద్, నల్గొండ, విజయనగరం ఉంది, చూసుకునేవారు ఎవరు లేరు అని చెప్పి నమ్మించడంతో ఈ బాధితుడు కొంత వాళ్ళ మాటలు నమ్మి, వాళ్ళ పెద్ద బిజినెస్ ఉంది కదా, మరి ఆమె ఎట్లా మ్యారేజ్ చేసుకుంటుందా అని చెప్పి ఆశతో ఇతను ఎనిమిది లక్షలకు పైగా రూపాయలు వాళ్ళకి పంపడం జరిగింది. తర్వాత ఇతను డౌట్ వచ్చింది, మరి ఆమెను చూపియండి, ఓన్లీ మీరు టోనే మాట్లాడిస్తారు కదా, ఆమెను ఒకసారి వీడియో చూపిమంటే చూపియండి అంటే వాళ్ళకు ఛాన్స్ లేక వీళ్ళు తప్పించుకోవడం ప్రారంభించారు. అప్పుడు మాకు ఈ ఫిర్యాదు చేయడంతో women P S inspector Prem Kumar, Gopi technical మన సైబర్ క్రైమ్ ఎస్ఐ, తర్వాత మా గౌరవ మా ఎస్పీ శ్రీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ గారి ఆదేశం మేరకు దీనిలో ఒక డెడికేటెడ్ టీం పెట్టి ఎంతో కష్టపడి నల్గొండకు పంపడం జరిగింది. మా Jadhav Gokul A S I, Ramesh head constable and team నిన్న నల్గొండకు పోయి బాగా సెర్చ్ చేసి దీనిలో ముగ్గురు నిందితులు A one Maloth Manji alias Krishnaveni, native of Ramachandrapuram village, Mattampally mandal, Suryapet district. A two Bukya Ganesh, same village, Suryapet district. A three Rupavath Shravan Kumar, Mattampally mandal, Suryapet district. వీరు ముగ్గురిని నిన్న అరెస్ట్ చేసుకుని ఈరోజు మార్నింగ్ వన్ టౌన్ పిఎస్ తీసుకురావడం జరిగింది. వీరి ఇంట్రాగేషన్లో నేరం ఒప్పుకున్నారు. ఎవరు అమాయక ప్రజలను మోసం చేయాలనే ఉద్దేశం కొద్దీ మహిళలు, అమ్మాయిలు వలపు వల విసిరి హానీ ట్రాప్ చేసే విధంగా ఒక పథకం ప్రకారం వీరు ఈ నేరానికి పాల్పడ్డట్టు వీరు ముగ్గురు ఒప్పుకోవడం జరిగింది. వీరి వద్ద నుంచి ఈ నేరానికి ఉపయోగించిన మూడు సెల్ ఫోన్లు, లక్ష యాభై వేల రూపాయలు కూడా రికవరీ చేయడం జరిగింది. ఎనిమిది లక్షల రూపాయల నుంచి మిగతా ఖర్చు చేసుకోగా లక్ష యాభై వేల రూపాయలు మాత్రం వాళ్ళ దగ్గర దొరికినాయి. అవి రికవరీ.